Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి టాపిక్తో ఈ వీడియోని చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకోవడం ద్వారా మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అనుకున్న వాళ్ళు నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. నెక్స్ట్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. ఇప్పటికీ కూడా చాలామందికి మనకు కావలసిన దానిని మన వద్దకే వచ్చేటట్టు విశ్వాన్ని ఏ విధంగా కోరుకోవాలి, విశ్వాన్ని ఎలా కోరుకుంటే, విశ్వానికి మన కోరికని ఎలా పంపిస్తే అది వేగంగా నెరవేరుతుంది అన్న విషయం మీద చాలామందికి ఇంకా డౌట్ ఉంది. ఆ డౌట్ని క్లారిటీ చేస్తూ క్లారిఫికేషన్గా ఈ వీడియో చేస్తున్నాను. చాలా జాగ్రత్తగా వినండి. మనం ఉన్న చోటికే డబ్బు సంపదలతో పాటు అవకాశాల వెల్లువ మన వద్దకు వచ్చేలా విశ్వాన్ని ఎలా కోరుకోవాలి? మనం కోరుకున్నది మన వద్దకే రావాలి అంటే ఆ విశ్వాన్ని ఎఫర్మేషన్ రూపంలో ఎలా అడగాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్గా మీరు ఒక జాబ్ చేస్తున్నారు. ఒక యాభై వేల రూపాయల శాలరీ వస్తుంది. మీరు నెక్స్ట్ పొజిషన్కి వెళ్ళాలి అంటే ప్రమోషన్ ద్వారా అవ్వచ్చు, లేదంటే వేరే కంపెనీకి నెక్స్ట్ పొజిషన్కి వెళ్ళాలి, శాలరీ పెరగాలి అన్నప్పుడు ఏం చేయాలి? మీరు ప్రస్తుతం ఉన్న జాబ్ని ఏదైతే జాబ్ చేస్తున్నారో, ఫిఫ్టీ థౌజండ్ సంపాదిస్తున్నారో దానికి ఆనందపడుతూ విషయం అది ఇవ్వడం కూడా చాలా గొప్పదే. అంటే మనం కలిగి ఉన్నదానికి ఆనందపడుతూ మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి. వెళ్ళాను అంటే నెక్స్ట్ పొజిషన్కి వెళ్ళాను, లక్ష రూపాయల శాలరీ తీసుకుంటున్నాను అని ఫీల్ అవుతూ యూనివర్స్కి సంకేతాలు పంపించాలి పాజిటివ్గా. దానికి ఎఫర్మేషన్ ఎలా చెప్పుకోవాలి అంటే, నేను లక్ష రూపాయల జాబ్ కలిగి ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పుకోవాలి. లేదు అంటే నేను నెక్స్ట్ పొజిషన్కి రీచ్ అయినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అనైనా చెప్పుకోవచ్చు. అంటే యూనివర్స్కి మనం ఆల్రెడీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళినట్టు, అంటే కావాల్సింది ఆల్రెడీ పొందినట్టు యూనివర్స్కి చెప్పుకోవాలి ఎఫర్మేషన్ రూపంలో. అలాగే మీరు ఒక ఇల్లు కొనుక్కోవాలి, ఒక ఇల్లు కట్టుకోవాలి అంటే మీరు మీకు నచ్చిన ఇల్లుని కొన్నట్టు, ఆ ఇంటిలో గృహప్రవేశం చేస్తూ ఆ ఇంటిలో తిరుగుతున్నట్టు, అంటే ఆ అనుభూతిని యూనివర్స్కి పంపించాలి. గుర్తుపెట్టుకోండి, మనకి కావలసింది మనం ఆల్రెడీ పొందినట్టు ఫీల్ అవుతూ ఎప్పుడైతే పాజిటివ్ సంకేతాలని విజువలైజేషన్ రూపంలో కానీ ఎఫర్మేషన్ రూపంలో కానీ యూనివర్స్లోకి పంపిస్తామో ఆ కోరిక అనేది చాలా వేగంగా, అంటే అదొక పాజిటివ్ ఎనర్జీ మీ సబ్‌కాన్షియస్ మైండ్‌లో రిజిస్టర్ అవ్వడం ద్వారా కోరిక అనేది చాలా వేగంగా మీకు నెరవేరుతుంది. ఈ అఫర్మేషన్‌ని ఎప్పుడూ కూడా జరిగిపోయినట్టు ఫీల్ అవుతూ పాజిటివ్ సంకేతంగా యూనివర్స్‌లోకి పంపించాలి. ఆ విషయం మర్చిపోవద్దు. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళు ఒక కోరిక పెట్టుకుంటారు. ఎగ్జాంపుల్‌గా ఇల్లే అనుకుందాం. ఇల్లు కావాలి, ఒక విల్లా కావాలి అని కోరిక పెట్టుకుంటారు. ఎఫర్మేషన్ చెప్తూ ఉంటారు. కానీ మైండ్‌లో నేను కొనగలనా? అది నా వల్ల సాధ్యమేనా? దీనికి బాగా డబ్బు అవసరమేమో! ఇంత డబ్బు నా దగ్గర ఎక్కడుంది? ఎలాగొస్తది? అని నెగెటివ్ ఆలోచనలు పంపిస్తూ ఉంటారు. మరి ఇలాంటి నెగెటివ్ ఆలోచనలు పంపించడం అంటే మీ కోరికకు మీరే అడ్డం వేసినట్టే కదా! అంటే ఎఫర్మేషన్ చెప్పేసుకుంటే సరిపోదు. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అఫర్మేషన్ చెప్పేసుకున్నంత మాత్రాన సరిపోదు. పాజిటివ్ ఎనర్జీని, పాజిటివ్ ఆలోచనల్ని కూడా దానికి యాడ్ చేయాలి. జరిగినట్టు ఫీల్ అవ్వాలి. అది చాలా సింపుల్. మన దగ్గరికే వచ్చింది. ఈ పని అయిపోయింది. నేను ఇల్లు కొనేసుకున్నాను, లేదా ఇల్లు కట్టేసుకున్నాను అనే అనుభూతిని, ఆ ఫీలింగ్‌ని యూనివర్స్‌లోకి పంపించాలి. అది కదా ఇంపార్టెంట్. మరి కొంతమంది ఏం చేస్తారంటే ఇల్లు కొనాలి, లేదా ఇల్లు కట్టాలి అని కోరుకునేటప్పుడు పొలం అమ్మాలి, లేదంటే లోన్ పెట్టాలి. అసలు లోన్ వస్తుందా? రాదా? ఇలాంటి ఆలోచనలే చేస్తూ ఉంటారు. అసలు నిజంగా యూనివర్స్‌కి మీకు కావలసిన కోరికని ఒక బలంగా మంచి ఎనర్జీతో, అక్కడ ఇంపార్టెంట్ ఏంటి? మీ కోరిక ఇల్లు కట్టడం. ఇల్లు మీ సొంతం అవ్వడం మాత్రం మీ కోరిక. మీరు దానికోసం ఎనర్జీని పెట్టాలి తప్ప, లోన్ కావాలి, లోన్ పెట్టాలి, లోన్ వస్తుందా రాదా? లేదంటే పొలం అమ్మాలి, ఇలాంటి ఆలోచనలు పెట్టడం అనవసరం. మీకు కావలసిన ఇల్లు గురించి మీరు ఎనర్జీ పెడితే అసలు లోన్ పెట్టకుండా, అసలు పొలం అమ్మకుండా మీకు కావలసిన డబ్బుని యూనివర్స్ ఏదో ఒక రూపంలో ఇచ్చే ఏర్పాటు చేస్తుంది. అంటే యూనివర్స్‌కి ఒక పర్టిక్యులర్ డైరెక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకు కావలసింది ఇల్లు. దాని గురించి మాత్రమే ఆలోచించండి తప్ప, ఆ డబ్బులు ఎలాగొస్తాయి అని మీరు యూనివర్స్‌కి ఒక దిశానిర్దేశం, అంటే ఇలాగే కావాలి అన్నట్టు యూనివర్స్‌కి ఇవ్వాల్సిన అవసరం లేదు. యూనివర్స్ ఇవ్వాలి అని అనుకుంటే ఎన్నో వేల మార్గాలుంటాయి. ఏదో ఒక రూపంలో లోన్ పెట్టకుంటానో, పొలం అమ్మకుంటానో కూడా యూనివర్స్ డబ్బులు ఇచ్చే అవకాశం, ఆ ఇల్లు వచ్చే ఏర్పాటు చేస్తుంది. మీరు కరెక్ట్ అయిన ఎనర్జీ, కరెక్ట్ అయిన ఎఫర్మేషన్, పాజిటివ్ ఎనర్జీని యాడ్ చేశారు అంటే.
ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనకి కావలసిన దాన్ని సంపాదించుకోవడం కాదు, మనకి కావలసిన దాన్ని సృష్టించుకోవచ్చు అనే విషయాన్ని మీరు హండ్రెడ్ పర్సెంట్ నమ్మి గుర్తుపెట్టుకోండి. మరికొంతమంది ఏం చేస్తారంటే, ఆరోగ్యంగా ఉండాలి, నేను సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని అఫర్మేషన్ చెప్పుకుంటూ ఉంటారు. కానీ మార్నింగ్ నిద్ర లేచిన దగ్గర నుంచి నాకు ఆ నొప్పి ఉంది, నడుము నొప్పి ఉంది, ఈ నొప్పి ఉంది, అబ్బా నడవలేకపోతున్నాను, ఈ రోజు నీరసంగా ఉంది అనే ఈ నెగిటివ్ ఆలోచనలే యూనివర్స్లోకి పంపిస్తూ ఉంటారు. అంటే మీరు ఆరోగ్యంగా ఉన్నట్టు ఎఫర్మేషన్ చెప్పుకుంటే సరిపోదు కదా. ఆరోగ్యంగా ఉన్నట్టు, యాక్టివ్గా ఉన్నట్టు మీ ఆలోచనలు, మీ బాడీ లాంగ్వేజ్ కూడా అలాగే తీసుకువెళ్ళాలి కదా. మీరు ఎప్పుడైతే అలా తీసుకువెళతారో ఆటోమేటిక్గా యూనివర్స్ మిమ్మల్ని ఆరోగ్యంగా, ఉత్సాహంగా ఉంచేటట్టు తన పని తను చేస్తుంది. చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ చెప్పేది ఏంటంటే ఎఫర్మేషన్ ఒకటి చేస్తారు, ఇక్కడ మీరు బిహేవ్ ఇంకొకటి చేస్తారు. ఆ రెండిట్లకి మ్యాచ్ కాదు కదా. అప్పుడు మరి మీ ఎఫర్మేషన్ ఎలా సక్సెస్ అవుతుంది? ఒక్కసారి ఆలోచించండి. అందుకే నేను మళ్ళీ రిపీట్ చేసి చెప్తున్నాను, ఎఫర్మేషన్ ఎంత పాజిటివ్గా జరిగిందని చెప్పుకుంటామో మీ ఆలోచనలు, మీ బాడీ లాంగ్వేజ్, మీ బిహేవియర్, మీరు చేస్తున్న పనులు కూడా ఆ ఎఫర్మేషన్‌కు తగ్గట్టుగానే పాజిటివ్గానే ఉండాలి. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎఫర్మేషన్కి మీ పాజిటివ్ ఆలోచనలు, పాజిటివ్ బిహేవియర్ యాడ్ అయిందా, ఆ ఎఫర్మేషన్ చాలా ఈజీగా నిజ రూపం దాలుస్తుంది విశ్వం యొక్క అనుగ్రహంతో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.